మీనరాశి. మీనరాశి వ్యక్తులకు ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం రెండుగా కనిపిస్తున్నాయి. ఇది అద్భుతమైన అమోఘమైన స్థితి. మీ ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పదకొండుగా ఉంది. అంటే ధన ప్రవాహానికి లోటు లేదు, మంచి పొదుపు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగంలో చాలా పెద్ద ఎదుగుదల కనిపిస్తుంది. మీరు చేసిన పుణ్యఫలం అంతా ఈ ఏడాది లభిస్తుంది. మీరు దాన్ని అనుభవిస్తారు. కుటుంబ కార్యక్రమాలు, పుణ్యక్షేత్రాలను చూడడం, వాటిని సందర్శించడం వంటివి చేస్తారు. ఇక రాజ్యపూజ్యం ఏడు, అవమానం రెండు. ఇది అన్ని రాసుల కన్నా ఉత్తమమైన స్థితి. ఉన్నత స్థానంలో ఉన్న వారికి కీర్తి, గౌరవం, సన్మానాలు లభిస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా అవి సులభంగానే తగ్గిపోతాయి. మిగతా పెద్ద సమస్యలు ఏమీ లేవు. మీనరాశి వారికి ఇది దైవానుగ్రహ సంవత్సరం అని చెప్పవచ్చు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు దైవ దీవెనగా మారుతుంది. అందుకే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఐదవ తిరుగులేని అదృష్ట రాశి మీనరాశి.